మానవ సంబంధాలు, ప్రజాస్వామికత అనేది చాలా లోతైనటువంటి ఒక సబ్జెక్టు. అయితే దీన్ని అంత లోతులకు వెళ్ళి చూడకపోయినప్పటికీ పై పైనైనా తడిమేటువంటి ఒక ప్రయత్నం తరచూ జరుగుతూ ఉంటుంది. సినిమా పరిశ్రమలోనూ జరుగుతుంది, అలాగే రచనా రంగంలో కూడా జరుగుతుంది. కొన్ని కథలు మనం చదువుతూ ఉంటాం, కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం. ఇలాంటి సినిమాల్లో అంటే ఇప్పుడు లివింగ్ టుగెదర్ లేకపోతే ఏదో కలిసి ఉందాం కొంతకాలం, తర్వాత ఎవరి దారి వారు చూసుకుందాం అన్న పద్ధతిలో ఒక అవగాహనతో కూడినటువంటి కలయికలు ఇవి చూస్తున్నాం మనం. అయితే ఇప్పుడు ఎందుకు ఇది మాట్లాడాల్సి వస్తుందంటే, ఇలాంటి టాపిక్తో వచ్చినటువంటి రెండు సినిమాలు, ఒకటి తెలుగులో వచ్చింది, రెండోది తమిళ్లో వచ్చింది. ఈ రెండు సినిమాలకి మధ్య ఒక మూడు సంవత్సరాల గ్యాప్ ఉంది. మొదట తెలుగులో వచ్చింది సినిమా Meghasandesam, ఎనభై రెండులో వచ్చింది. ఇది అక్కినేని నాగేశ్వరరావు గారి రెండు వందలో చిత్రం. అలాగే ఎనభై ఐదులో శివాజీ గణేషన్ గారు నటించినటువంటి మొదల్ మర్యాద సినిమా వచ్చింది. అది తెలుగులో Aatma Bandhuvu అనే పేరుతో డబ్బైంది. ఈ సినిమాని కూడా ప్రజలు ఆదరించారు. మేఘ సందేశంతో పోలిస్తే ఆత్మబంధువుని కొంచెం ఎక్కువగా ఆదరించడం మనకు కనిపిస్తుంది. Meghasandesam సినిమాకి జాతీయ స్థాయి పురస్కారాలు అవి దక్కినాయి. అలాగే నాగేశ్వరరావు గారికి చాలా కాలం తర్వాత, అంటే ఒక గ్యాప్ తర్వాత ఒక మంచి క్యారెక్టర్ అని చెప్పి ఆయన అభిమానులు అనుకున్నారు. అయితే దానిలో కథ ఏమిటి? ఆయన ఒక కవి, ఆయన కళాత్మక హృదయం ఉన్నటువంటి ఒక కవి. ఆయన కవిత్వం రాసుకుంటూ ఉంటాడు తన పరిధిలో, అలా నడుస్తూ ఉంటుంది. ఆయనకు ఒక భార్య ఉంటుంది. ఆ భార్యతో ఈయనకి మంచి ప్రేమ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. చాలా అన్యోన్యమైనటువంటి దాంపత్యంగానే చూపిస్తాడు డైరెక్టర్ గారు దాసరి నారాయణరావు గారు. ఇది దాసరి నారాయణరావు గారి సొంత చిత్రం కూడా. ఇంకొక విశేషం ఏంటంటే, ఈ సినిమాకి రమేష్ నాయుడు గారు మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. దాసరి నారాయణరావు గారి సొంత సినిమాలన్నిటికీ రమేష్ నాయుడు గారే మ్యూజిక్ డైరెక్టర్. ఈ అలాగే ఈ సినిమాలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి సాహిత్యాన్ని వాడుకున్నారు. అలాగే వేటూరి సుందరరామమూర్తి గారితో అద్భుతమైనటువంటి పాటలు రాయించుకున్నారు. ఆకాశ దేశాన అలాంటి ఎవర్ గ్రీన్ హిట్స్ రాయించుకున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, వేటూరి సుందరరామమూర్తి గారిని తెలుగు సినిమా పరిశ్రమలో చాలా అద్భుతంగా వినియోగించుకున్నటువంటి దర్శకుల్లో దాసరి నారాయణరావు గారు కూడా ఒకరు. ఆయన వేటూరి మాత్రమే రాయగలిగినటువంటి పాటలు వే వేటూరితో మాత్రమే రాయించుకున్నటువంటి ఒక డైరెక్టర్ ఆయన దాసరి నారాయణరావు గారు. ఆయనే పాటలు రాసుకునేవారు, ఆ గొడవ వేరు. కానీ ఈ పాట ఈయన రాస్తే బాగుంటుంది అనుకుంటే ఆయనతోనే రాయించుకునేవాడు ఆయన. అలా వేటూరి సుందరరామమూర్తి గారికి ఒక కవిగా గౌరవం ఇచ్చినటువంటి దర్శకుడు దాసరి. ఇలా ఈ Meghasandesam సినిమాలో కృష్ణశాస్త్రి గారి సాహిత్యము, అలాగే వేటూరి గారి సాహిత్యము, ఆ తర్వాత రమేష్ నాయుడు గారి సంగీతము, ఇదంతా కలిసి ఆ సినిమాని మ్యూజికల్గా చాలా బిగ్ స్కేల్లో చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్ళి నిలబెట్టింది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ సినిమాకు సంబంధించి పాటలన్నీ ఒకటి తప్ప మిగిలిన అన్ని పాటలు యేసుదాస్ గారి పాట. అక్కినేని నాగేశ్వరరావు గారికి టోటల్ సినిమా యేసుదాస్ గారి పాడటం అనేది ఇదొక విశేషం. అలాగే బాలమురళీకృష్ణ గారితో అభినయింపజేయటంతో పాటు ఒక పాట ఆయనతో పాడించారు. ఆ పాట వేటూరి సుందరరామమూర్తి గారు చాలా అద్భుతంగా రాశారు. ఇది ఒక అద్భుతమైనటువంటి సమన్వయం. ఇలా Meghasandesam cinema అద్భుతంగా డిజైన్ చేశాడు ఆయన దాసరి నారాయణరావు గారు. అంటే ఒక కళాత్మక చిత్రం తీయాలి అని అనుకున్నాడు ఆయన. ఆ మేరకు తన కెపాసిటీస్ అన్నిటినీ వినియోగించి ఆ చిత్రాన్ని రూపొందించారు ఆయన. అయితే దానికి ఎంచుకున్నటువంటి లైన్ ఏమిటి, కథ ఇందాక నేను మొదలుపెట్టినట్టు ఆయన స్వతహాగా కళాకారుడు, స్పందించేటువంటి హృదయం ఉన్నవాడు, కవిత్వం రాస్తూ ఉంటాడు. అదేదో పబ్లిష్ అయ్యి ప్రపంచం దృష్టికి వెళ్ళి ప్రపంచం అంతా తన్ని గొప్ప కవిగా గుర్తించాలి అనేటువంటి కోరిక ఉన్నవాడు కూడా కాదు ఆయన. తనలో ఉన్నటువంటి తృష్ణని కాగితం మీద వ్యక్తీకరణ జరుపుతూ ఉంటాడు అంతవరకు. అలాగే ఆయనకి ఆ ఊళ్ళో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఆ ఊరిని ఒక పద్ధతిగా నడుపుతున్నటువంటి ఒక పెద్ద మనిషి ఆయన. అందరికీ ఆయన మాట పట్ల ఒక విలువ ఉంటుంది. ఆయన చాలా చదువుతారు, చాలా విషయాలు తెలుసు ఆయనకి. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే ఒక మార్గం చూపిస్తారు. ఇలాంటి ఒక గౌరవ భావం ఉంటుంది ఆయన మీద, ఆ క్యారెక్టర్ మీద, అక్కినేని నాగేశ్వరరావు గారు చేసినటువంటి క్యారెక్టర్ మీద. అలాగే ఈ అన్యోన్యమైన దాంపత్యం అని చెప్పినప్పుడు ఆ దంపతులుగా అక్కినేని నాగేశ్వరరావు గారు, జయసుధ నటించారు. ఇలా నడుస్తూ ఉండగా ఆ ఊరికి ఒక నర్తకి వస్తుంది. వచ్చిన తర్వాత ఊళ్ళో అందరూ అక్కడికి వెడుతూ ఉంటారు. ఆవిడ చిన్న వేరే ప్రాంతంలో ఈ నాట్య ప్రదర్శన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. నడుస్తూ ఉన్నప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ చాలామంది అక్కడికి వెడుతూ ఉంటారు. ఇది ఒక కంప్లైంట్గా నాగేశ్వరరావు గారి ముందుకు వస్తుంది. అంటే పిల్ల ఎవరో వచ్చారు, అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, కుర్రాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ ఏమైపోతారో అనే ఆందోళనతో కుర్రాళ్ళని కొంచెం కట్టడి చేయటం కాదు, వాళ్ళని ముందు ఈ ఊరి నుంచి పంపించేయటం మంచిది అనే ఉద్దేశంతో ఈయన దగ్గరకు ఒక కంప్లైంట్ రూపంలో వచ్చినప్పుడు అసలు అదేమిటో చూద్దామని అడతాడు. వెళ్ళినప్పుడు అక్కడ జయప్రద గారు చేశారు ఆ క్యారెక్టరు. ఆవిడ ఒక ఆవిడలో ఉన్నటువంటి నృత్య కళని ఈయన గమనిస్తాడు. గమనించి దానికి దాసుడవుతాడు. ఆ కళకి దాసుడై తను రాసినటువంటి కవిత్వము, ఆవిడ నృత్యము, ఈ రెండింటిని అలా ఒక్కసారి సమన్వయపరుచుకుని ఆలోచించడం మొదలు పెడతాడు. అలాగే ఈయన ఈయన గురించి విని ఉంటుంది ఆవిడ చాలామంది చెప్పగా, ఈయన్ని చూస్తుంది. చూసి అలాగే ఈయనలో ఉన్నటువంటి విద్వత్తు చూసి ఆ విద్వత్తుకి ఒక రకంగా వశీకరం అవుతుంది ఆవిడ. ఇలా ఈ రెండు క్యారెక్టర్లు వాళ్ళ వాళ్ళ కళాత్మక రంగాలలో, ఈయన కవి, ఆవిడ నర్తకి, వీళ్ళిద్దరి మధ్య ఒక ఇది ఇద్దరి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అభిమానం ఏర్పడుతుంది. ఈ అభిమానం ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఒక అంటే ఆ రంగాలకు సంబంధించినటువంటి ఒక చర్చ, సంగీత సాహిత్య నృత్య ప్రధానమైనటువంటి ఒక చర్చలోకి వెళ్తారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళిద్దరికి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఇద్దరికి వాళ్ళు మాట్లాడుకునేటువంటి టాపిక్స్ మీద ఒక మ్యూచువల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఉండటంతో అక్కడ ఇతను తన ఇంట్లో తన భార్య దగ్గర కంటే కూడా అక్కడ కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అలాగే ఆవిడ కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ప్రపంచం ఎలా చూస్తుంది అనే యాంగిల్ ఒకటి చూపిస్తాడు ఆయన డైరెక్టర్ గారు. ఇదేమిటి, ఊళ్ళో పిల్లలకి చెప్పి ఆ అమ్మాయి పాశం నుంచి వెనక్కి తీసుకురమ్మని చెప్పి పంపిస్తే ఈయన వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయాడేమిటి అని అనుకుంటూ ఉంటారు అందరూ. కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ బంధాన్ని ఎవరు గుర్తించరు, గౌరవించరు కూడా. సహజంగానే చాలామందికి అంటే ఇది ఒక స్ట్రక్చర్కి మనసుకి ఉన్నటువంటి గొడవ. స్ట్రక్చర్ అంటే పెళ్ళి అనేటువంటి ఒక వ్యవస్థ, అక్కడే ఉండవలెను అనేది ఒక నియమం. అయితే ఈ ఇష్టము లేకపోతే ఈ మనసులు కలవటము అనేది, మనసులు కలిసినా కలవకపోయినా ఇక్కడ మనువు అయిపోయింది కాబట్టి అక్కడే ఉండాలి రిలేషను అంటే ఈ చట్టానికి లోబడి ప్రవర్తించే పరిస్థితిలో మనసు ఉండకపోవచ్చు. ఉండనప్పుడు ఏం చేయాలి? ఉండనప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టి తన మనసు ఎక్కడ సాంత్వన పొందుతుందో అక్కడికి వెళ్ళిపోవాలి. దీన్ని సమాజం అంగీకరిస్తుందా అనేది ప్రశ్న. అంగీకరించాలి, అంగీకరించటమే ప్రజాస్వామ్యం అనేది ఒక ప్రజాస్వామిక భావన. దీన్ని అంగీకరించటమే మానవ సంబంధాల్లో ప్రజాస్వామికతని అర్థం చేసుకోవటం, ఆహ్వానించటం. ఇది కొంచెం డెప్త్తో వెళ్ళవలసినటువంటి సబ్జెక్టే. అంటే ఆత్రేయ గారు ఒక చోట అంటాడు ఒక పాటలో, అడిగేందుకు నీకున్నది మమకారం, విడిపోయేందుకు తనకున్నది అధికారం అని. అదే పరిస్థితి. అంటే ఎవరైనా ఎవరితోనైనా ఎక్కడైనా ఎలాగైనా డిటాచ్ అవ్వచ్చు. అంటే అక్కడ కంఫర్ట్గా లేనప్పుడు డిటాచ్ అయిపోయినప్పుడు ఆ డిటాచ్మెంట్ని స్వీకరించగలగాలి, స్నేహపూరితంగానే, ద్వేషపూరితంగా కాదు. ఓకే, నేను నీ నువ్వు అనుకుంటున్న పద్ధతిలో నేను లేను, నువ్వు అనుకుంటున్న పద్ధతిలో ఉండేటువంటి ఇంకొక వ్యక్తితో నీకు సమ్మ పరిచయం ఏర్పడినప్పుడు నువ్వు అలా కొనసాగు, అందులో తప్పేం లేదు, నేను ఈ క్షణం నుంచి ఈ రిలేషన్ నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పగలిగేటువంటి పరిస్థితి ఉందా సమాజంలో అంటే లేదు. ఈ ఫ్రేమ్కి ఎక్కువ విలువ ఇవ్వటం వలన అది కుదరదు. ఇది ఆ కుటుంబంలో ఒక కలతల్ని రేపుతుంది. ఈయన అక్కడ ఆ నర్తకికి అట్రాక్ట్ అవ్వటము, వాళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ నడవటం, అది మానసికమా శారీరకమా అనే చర్చ పక్కన పెట్టేస్తే అది ఈ కుటుంబంలో కలతలకు దారితీస్తుంది. దారితీసిన తర్వాత దాన్ని సెటరైట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు, ఆ తర్వాత ఏమేమి జరిగినాయి అనేది ఆ సినిమాలో వ్యక్తీకరణ జరుగుతుంది. ఇక్కడ ఈ కథలో ప్రత్యేకత ఏంటంటే ఆ భార్యతో ఆయనకేమీ ఇతర సమస్యలు ఉండవు. ఆవిడ కూడా ఆవిడ గయ్యాళి కాదు, ఈయన ఏదో రాచి రంపాన పెట్టే పద్ధతిలో ఉండదు. ఈవిడికి అనుకూలవతి అయినటువంటి భార్యే అయినప్పటికీ ఒక ఏరియాలో అతనితో ఆవిడ ట్రావెల్ కాదు. అక్కడ ట్రావెల్ అయ్యేటువంటి ఇంకొక మనిషి వస్తుంది. వచ్చినప్పుడు ఆయన అటువైపుకి మళ్ళుతాడు. ఆ మళ్ళినప్పుడు ఆ సమస్యని ఎలా అర్థం చేసుకుని పరిష్కరించాల్సి ఉంటుంది అనే దగ్గర ఒక డైలమా. ఇది Meghasandesam cinema. ఇలాంటి కథే ఎనభై ఐదులో భారతీ రాజా గారు తీశారు. అది ఆత్మ Bandhuvu. ఆత్మబంధువులో శివాజీ గణేషన్ కూడా ఆ ఊరి పెద్దయి, ఆయన ఏది చెబితే అది శాసనం ఆ ఊళ్ళో. అయితే ఆయనకు ఒక గయ్యాళి భార్య ఉంటుంది. ఆ గయ్యాళి భార్యతో ఆయన చాలా సఫర్ అవుతూ ఉంటాడు, సఫకేట్ అవుతూ ఉంటాడు. ఈ సఫకేట్ అవుతున్నటువంటి టైంలో ఆయన ఆలోచన ధోరణి, ఆయన ప్రపంచాన్ని చూసేటువంటి పద్ధతి, ఆయన ఆయన తనని తాను వ్యక్తీకరించుకునేటువంటి పద్ధతి, ఈ పద్ధతులకి మ్యాచ్ అయ్యేటువంటి ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయికి ఈయనకి చాలా ఏజ్ గ్యాప్ ఉంటుంది. అయినప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ఒక భావ సమన్వయం ఉంటుంది. దీంతో ఆయన ఆ అమ్మాయి పట్ల అట్రాక్ట్ అవుతాడు, ఆ అమ్మాయి ఈయన పట్ల అట్రాక్ట్ అవుతుంది. ఇలా వాళ్ళిద్దరూ మానసికంగా ఒక దగ్గరికి చేరుతారు. దీన్ని ప్రపంచం ఎలా అర్థం చేసుకోవాలి? వయసు తారతమ్యం ఉంది, అలాగే వాళ్ళిద్దరి మధ్య ఒక వాళ్ళకే తెలియనటువంటి ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఏర్ప అక్కడ కూడా సాహిత్యము సంగీతమే.
దాంతోపాటు వాళ్ళకు ఉన్నటువంటి ఇతర ఇంట్రెస్ట్లు ఇవన్నీ కలిసి అలా ఒక వాళ్ళిద్దరి మధ్య ఒక సమన్వయం, మానసిక సమన్వయం జరుగుతుంది. ఇది కూడా శారీరకమా లేకపోతే మానసికమా అనే చర్చలోకి మనం వెళ్ళొద్దు, డైరెక్టర్ గారు కూడా వెళ్ళడు. కాబట్టి దానికి దాన్ని ఆ పరిమితుల్లోనే ఉంచి ఇక్కడ ఈ రెండు, ఇక్కడేమో ఒక రీజన్ చూపిస్తాడు. అక్కడ ఆయన ఇంట్లో సఫకేట్ అవుతూ ఉంటాడు ఆ భార్యతో. ఆ సఫకేషన్లో నుంచి ఇటువైపు మళ్ళాడా అనటానికి ఒక లీ చిన్న లీడ్ ఇస్తాడు, కానీ అది కాదు. ఆయన ఈ అమ్మాయి కనిపించకపోతే ఆ భార్యతో అలాగే కొనసాగి ఉండేవాడు. కానీ తన మనసుని తన మనసుకి ప్రతిస్పందించేటువంటి, ప్రతిధ్వనించేటువంటి ఇంకొక మనసు ఎదురైనప్పుడు ఆ మనసుతో ఇది సమన్వయం సాధించుకోవటానికి ప్రయత్నం చేస్తుంది అన్నది ఒక లైన్గా తీసుకుని కథ చెప్పే ప్రయత్నం చేశాడు భారతీరాజా. ఆ సినిమాకి చాలా పేరు వచ్చింది. అయితే ఈ రెండు సినిమాల్లోనూ లైన్ ఒకటే. అంటే ఒక రకంగా మనం ఇప్పుడు లివింగ్ టుగెదర్ అంటున్నాం, ఇలాంటి ధోరణే. అంటే మనసు కలిసినన్నాళ్ళు కలిసి ఉందాం, మనసులు కలవటం లేదు అనుకున్నప్పుడు విడిపోదాం అన్న పద్ధతిలో దీన్ని ఒక ప్రతిపాదన దశలో మాట్లాడతారు. కానీ ఇంకొంచెం లోతుల్లోకి వెళ్ళి చర్చించాల్సినటువంటి విషయం ఇది. దాసరి నారాయణరావు గారు ఆ సమస్యని సమస్యగానే ఉంచి అలా కొన్ని జీవితాలు ఇలా సఫర్ అవుతాయి అనే పద్ధతిలో ముగిస్తారు తప్ప ఆయన కంక్లూడ్ చేయడు. అలాగే భారతీరాజా గారు కూడా దాదాపు అలాంటి ముగింపే ఇస్తాడు. కాకపోతే ఇంకొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాడు ఆయన, ఇంకొంచెం లోతుగా చర్చించేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇలా ఈ రెండు సినిమాలు ఒక మూడు సంవత్సరాల తేడాలో రావటం, ఈ మూడు సినిమాలు ఎనభై దశకంలో రావటం, ఎనభై దశకం ప్రారంభంలో ఎనభై రెండులో అది, ఎనభై ఐదులో ఇది రావటం, ఇలా ఒక రకమైనటువంటి మానవ సంబంధాల్లో ప్రజాస్వామికత అనేటువంటి ఒక అంశాన్ని సూత్రప్రాయంగా, అంటే సూచనప్రాయంగా అయినా కానీ ప్రతిపాదించేటువంటి ఒక ప్రయత్నం ఈ రెండు సినిమాల్లోనూ జరగటం అనేది కాకతాళీయమే కావచ్చు. అంటే ఈ సినిమా చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి ఆ సినిమా తీశారా అని అనుకోవడానికి కూడా లేదు. ఎవరి కథలు వారివే, ఎవరి ధోరణి వారిదే. అది ఒక అది రూరల్ బ్యాక్గ్రౌండ్లోనే జరుగుతుంది, ఇది కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్లోనే జరుగుతుంది. అలాగే ఇక్కడ రెండు క్యారెక్టర్లు ఊరికి పెద్ద మనిషి క్యారెక్టర్లే, కానీ ఈ రెండు క్యారెక్టర్లు ఒకేలా కనిపించినప్పటికీ ఈ ఈ ఆడపిల్లల క్యారెక్టర్లు, ఇక్కడ జయప్రద గారి క్యారెక్టర్, అక్కడ రాధ చేసినటువంటి క్యారెక్టరు, వీటి మధ్య కొంత వ్యత్యాసం కనిపిస్తుంది.
ఈ వ్యత్యాసం కూడా వాళ్ళ వయసుకు సంబంధించి అలా ఉంటుంది తప్ప మిగిలిన ఏరియాల్లో దాదాపు అవి కూడా ఈక్వల్గానే ఉంటాయి. అయితే ఒకటే తేడా ఏమిటంటే ఇక్కడ భార్య అనుకూలవతి, అక్కడేమో గయ్యాళి. ఇది ఒక్కటే తేడా. మిగిలిందంతా దాదాపు ఐడియాలజీ ఒకటే, ఒకటే ఐడియాలజీ, ప్రతిపాదన కూడా ఒకటే. అలా ఈ రెండు సినిమాలు ఆ టైంలో రావటం, ఇది దీనికి కాపీ అనో లేకపోతే అది ప్రేరణ అనో నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఒకే సమయంలో ఇద్దరు డైరెక్టర్లు ఒకేలా ఆలోచించటం, ఒక తెలుగు దర్శకుడు అలాగే ఒక తమిళ దర్శకుడు ఒకేలా ఆలోచించటం. అయితే దాసరి నారాయణరావు గారు ఆయనకు ఉండేటువంటి పరిమితులు ఆయనకున్నాయి, ఆయనకు ఉండేటువంటి ఇన్ఫ్లుయెన్స్లు ఆయనకున్నాయి. అలాగే ఆయన మీద ఒక రకంగా శంకరాభరణం తర్వాత ఆ ఇన్ఫ్లుయెన్స్తో ఈ పిక్చర్ చేశారు అనేటువంటి అభిప్రాయం ఆ రోజుల్లో బలంగా ఉండేది. అంటే తను కూడా ఈ జానర్లో సినిమా తీయగలను అనే విషయం ప్రపంచానికి అర్థం చేయించడం కోసం ఈ తరహా సబ్జెక్ట్ ఎంచుకున్నాడు ఆయన అనేది నిజమే కావచ్చు. కానీ ఆయన దానికి సంబంధించి దాన్ని పుష్ చేయటము, జాతీయ పురస్కారాలకి ఈ ప్రయత్నాలన్నీ చేశాడు ఆయన, బలంగానే చేశారు, సాధించారు. అలా ఈ Meghasandesam, Aatma Bandhuvu ఈ రెండు సినిమాల్లో ఉన్నటువంటి సామాన్య లక్షణం మానవ సంబంధాల్లో ప్రజాస్వామికతని ప్రతిపాదించటం, అది మాత్రమే గుర్తించాలి.